ఈ అడవిని, ఇక్కడున్న చెట్లని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది దామగుండం అడవి. ఒక్కసారి ఇప్పుడు బాగా చూసుకోండి, ఇక్కడ ఎన్ని చెట్లున్నాయి, ఎంత పెద్ద అడవి అని చెప్పి. హైదరాబాద్కి ఆక్సిజన్ సిలిండర్ ఈ అడవి అని కూడా అంటారు. దామగుండంకి వెళ్తే యమగండం తప్పిపోతుంది. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఇక్కడ ఔషధ మొక్కల గాలి పీల్చడానికి కొన్ని రోజుల పాటు ఇక్కడ వచ్చి ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక మీదట ఈ దామగుండం ఫారెస్ట్ ఎన్నో ఏళ్ళు ఉండదు. నావీ రాడార్ కేంద్రంగా ఈ అడవి మొత్తం మారబోతోంది. అందుకోసము ఇక్కడున్న పన్నెండు లక్షల చెట్లని నావీ డిపార్ట్మెంట్ క్లీన్ చేసేయబోతుంది. ఈ అడవిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. పొలిటీషియన్స్ అందరూ కూడా ఇప్పుడు మీ చిత్తశుద్ధి నిరూపించుకునే టైం ఇది. ఈ చెట్లన్నీ ఇక్కడ లేనప్పుడు కోతలకి గురయ్యి ఇదంతా కూడా హైదరాబాద్ మీద పడితే, లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మీద పడితే జరిగే విధ్వంసం మామూలుగా ఉండదు. మన భవిష్యత్తు తరాలకి మంచి గాలిని ఇవ్వాలి అంటే ఈ అడవిని మనం కాపాడుకోవాలి. సెలబ్రిటీస్ కూడా దయచేసి స్పందించండి. మీ వంతు మీ సోషల్ మీడియాలో మీ వాయిస్ని రైజ్ చేయండి.